Hello guys, Ramzan మాసం వచ్చేసిందండి. రంజాన్ మాసం అనగానే గుర్తొచ్చేది ఏంటి? ఆష్. ఆష్ అంటే మీరు జావ్ అంటుంటారు కదా తెలుగు వాళ్ళు, అదేనండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో మీకు ప్రాసెస్ని అయితే నేను చూపిస్తానండి. అందరూ చూసి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్గా వచ్చి మనం వచ్చి ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకొని దీంట్లోకి చాప్ చేసిన ఎర్రగడ్డ ముక్కలు వచ్చి రెండు వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు రెండు వేసేసుకొని ఉప్పు కొద్దిగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. తర్వాత రెండు టమోటా ముక్కల్ని వేసుకొచ్చి బాగా మగ్గిచ్చేసుకోవాలండి. తర్వాత పెసరపప్పు ఎప్పుడు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత పెసరపప్పు వేసుకొని దీంట్లోకి కొద్దిగా గరం మసాలా హాఫ్ స్పూను, ధనియాల పొడి వన్ స్పూన్ వేసి కొత్తిమీర పుదీనా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక టీ గ్లాస్ నేనైతే ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. దీంట్లోకి ఆరు గ్లాసుల వాటర్ని వేసుకోవాలండి. అంటే నీళ్ళు ఎక్కువే ఉండాలి. రవ్వ అంటే ఉడికిన తర్వాత ఉబ్బుతుంది కదా, అట్లా అవుతుంది అనమాట. చూడండి, మనం ఉప్మాని ఎలా అయితే వేస్తామో బాగా పో ఎసరు వచ్చేసిన తర్వాత వేసుకోవాలన్నమాట. రెడీ అయిపోయిందండి మన జావ అయితే. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.